Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈ ఫిబ్రవరి నెలలో కొత్తిమీర వేసుకున్నారనుకో చక్కగా పడిపోకుండా మనం ఎన్ని సీడ్స్ వేసామో అన్ని సీడ్స్ పర్ఫెక్ట్గా జర్మినేట్ అవుతాయి. నేనైతే ఇలా కంపోస్ట్ బిన్లోనే డైరెక్ట్గా కొత్తిమీర అనేది మన ఇంట్లో ఉన్న ధనియాలతోనే ఎలా చేసుకున్నా అనేది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇవి నేను రెగ్యులర్గా మన కిచెన్లో ఉండే ధనియాలే వేశాను. ముందైతే వీటిని ఇట్లా చెప్పుతో మొత్తం కూడా ఇట్లా కింద నేలపైన వేసి ఇట్లా అంటే రెండు చీలికలుగా చేసేయాలి. అది చెప్పుతో అయితేనే పర్ఫెక్ట్గా అవుతాయి కాబట్టి ఇలా చేసేసి ఈజీగా చూసారు కదా. ఇప్పుడు అలా చెప్పుతో చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని, అంటే ఇవి చాలామంది ఇంట్లో ఉండే రావు అని అనుకుంటారు, కానీ నేను ప్రతిసారి కూడా నా కిచెన్లో ఉండే ధనియాలే వాడుతూ ఉంటాను. చక్కగా జర్మినేట్ అయితే అసలు రాదనే ప్రాబ్లం అయితే నాకు ఇప్పటివరకు లేదు. నేను ఎప్పుడు కూడా బయట ధనియాలు ప్రత్యేకంగా కొనుక్కరాలేదు, కిచెన్లో ఉండేవి వేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా సాయిల్ అనేది ఇట్లా లూజ్గా ఉంది కదా, ఇలా వేసేసుకున్నాను. చక్కగా జర్మినేట్ అవుతుంది. ఇది జస్ట్ ఇది మొత్తం కూడా ఈ మట్టి అన్ని గార్డెన్లో ఊడ్చిన తూడ్చిన ఆకులు మొత్తం వేసేసి దానిపైన మట్టి వేసింది. ఇక్కడ చూసారు కదా, ఇంకా గార్డెన్లో ఏవైనా క్రాప్ అయిపోయినవి మొక్కలు ఇవన్నీ తీసేస్తాం కదా, ఆ చెత్త చెదారం అంతా ఆకులు అవన్నీ కూడా నేను ఇట్లా డైరెక్ట్ ఒక మొత్తం ఒక టబ్లోకి వేసేసుకొని దానిపైన ఇదంతా వాడిన, ఎప్పుడైనా సరే మన దగ్గర వాడిన మట్టి మొత్తం కూడా ఒకసారి ఎండలో ఎండబెట్టుకొని ఎండేసుకొని ఎండాకులు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటే మంచిగా వస్తాయి క్రాప్ అనేది. ఏ వెజిటేబుల్ అయినా ఏవైనా సరే డైరెక్ట్గా అదే మొక్కలో అదే మట్టిలో మళ్ళీ పెట్టకూడదు. ఖచ్చితంగా తీసేసిన తర్వాత ఇట్లా ఎండిపోయిన ఆకులన్నీ వేసేసుకొని ఇంకా మన కిచెన్ చెత్త కంపోస్ట్ అన్నీ ఇందులో వేసేసుకొని పైనుండి మట్టి వేసుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తాను. ఎప్పుడు గార్డెన్లో వెళ్ళిన తొక్కంతా ఇక దీన్ని నిండా వేశాను. గార్డెన్ ఊడ్చిన ప్రతిసారి చాలా ఆకులు వస్తాయి. మళ్ళీ అలాగే నేను కొమ్మలు కూడా కట్ చేస్తూ ఉంటాను కదా, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను వాటర్ చల్లేస్తాను. కట్ చేసిన వాటిపైన ఒక పక్కకు పడేసి ఒక ఏదైనా ఖాళీ టబ్లో వేసేసి వాటర్ చల్లుతుంటే అందులోనే సగం అవి మెత్తబడిపోయి కంపోస్ట్గా తయారవుతాయి. ఇలా మొత్తం కూడా ఇలా పెట్టాను కదా, దీనిపైన మొత్తం మట్టి వేసుకుంటున్నాను. ఇంకేం లేదు, డైరెక్ట్ ఒక 2-3 రోజులు వాటర్ చల్లేసుకొని ఇంకా దానిపైన నేను ఈ కొత్తిమీర అనేది వేశాను. అసలు ఒకవైపు లోపలేమో కంపోస్ట్ జరుగుతుంది, పైనేమో మనకి ఇలా కొత్తిమీర కానీ ఇంకేదైనా పాలకూర కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ సమ్మర్లో ఇప్పుడు గంగబాయిల కూర ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా, అవన్నీ వేసుకున్నారనుకో మంచిగా లోపల కంపోస్ట్ అవుతుంది, పైన మనకు ఆకుకూరలు అనేది కోసుకోవచ్చు.
ఈ విధంగా అయితే ఒక మొక్కను కూడా నేను తీసేసాను. ఇది కూడా మొత్తం కట్ చేసి మళ్ళీ ఇది కూడా కంపోస్ట్లో వేయాలంతా కూడా. ఈ ఎండాకాలం అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ ఎండాకాలం ఏం చేస్తారంటే మంచిగా ఎండిపోయిన ఆకులతోని ఇట్లా వాడేసిన మొక్కలు మట్టి అంతా ఎండబెట్టేసుకొని ఇలా కలిపేసుకుంటూ ఉండండి. కనీసం ఒక 2 డేస్ అయినా మట్టిని ఎండలో నేర్పించండి, ఎండబెట్టండి. ఎందుకంటే అలా ఏమైనా క్రిమి కీటకాలు ఉన్నా కూడా చనిపోయి సాయిల్ అనేది మంచిగా ఎటువంటి ఫంగస్ అనేది కూడా లేకుండా ఉంటుంది. సాయిల్ ఎండడం వల్ల మట్టిలో ఉన్న ఫంగస్ కూడా పోతుంది, ఆ ఎండ బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా కూడా చనిపోతుంది. ఇలా అయితే మొత్తం చేసేసుకున్న దాన్ని ఒక వారం రోజులు పక్కకు పెట్టేసి రోజు వాటరింగ్ అనేది చేశాను. ఇప్పుడు దానిపైనే మీరు చూడొచ్చు, డైరెక్ట్ నేనైతే ఇంకా అదే ఇప్పుడు డైరెక్ట్ కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అదే ధనియాలు, కొరియాండర్ సీడ్స్ మొత్తం ఇలా చేసుకొని ఇంకా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం రోజు ఈ కొత్తిమీర కోసం వాటర్ చల్లుతాం కదా, వాటర్ చల్లినప్పుడు ఏంటంటే కంపోస్ట్ అనేది తొందరగా తయారైపోతుంది. లోపల దానికి అదే వేడి లేకుండా నీళ్ళు చల్లడం వల్ల కంపోస్ట్ రెడీ అయిపోయి పైన మనకి ఇలా ఏదైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఆకుకూరలు ఉన్నా వేసుకోవచ్చు, కొత్తిమీర, పుదీనా, ధనియాలు, సారీ ఇంకేదైనా సరే ఆకుకూరలు ఏవైనా వేసుకోండి. ఇలా వేసుకున్నదే మీకు ఇప్పుడు ముందు చూపించాను కదా, చక్కగా జర్మినేట్ అయింది. కిచెన్లో ఉండే ధనియాలే ఇంత చక్కగా వచ్చాయి చూసారు కదా ఫ్రెండ్స్. ఏదైనా సరే మీరు ఇట్లా కంపోస్ట్ చేసుకున్న వాటిని సరే మీరు ఏమైనా వెజిటేబుల్ సీడ్స్ పెట్టాలనుకున్నా కూడా ఒక 15 డేస్ అయితే రోజు వాటర్ చల్లేసి ఇంకా డైరెక్ట్ వెజిటేబుల్ సీడ్స్ కూడా పెట్టుకోవచ్చు. బెండకాయ కానీ, బీరకాయ కానీ, కాకరకాయ కానీ ఇంకా వర్షాకాలానికి అట్లా రెడీ చేసుకొని పెట్టుకొని అన్నీ కూడా అట్లా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దానిపైన డైరెక్ట్గా వెజిటేబుల్ సీడ్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా అలా ఖాళీగా వదిలేయకుండా ఇలా నేను ఇప్పుడు కొత్తిమీర ఇది హార్వెస్ట్ చేశాను కదా, ఇది హార్వెస్ట్ చేసేలోపు మొత్తం అది అయిపోతుంది. దాంట్లో నేను ఇంకా బీర సీడ్స్ అనేది పెట్టేస్తాను. ఇంకా చక్కగా అడుగు భాగంలో కంపోస్ట్ అంతా రెడీ అయ్యి మొక్కకు చాలా బలం వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత చక్కగా నేను ఏ ప్లేస్ వరకు అయితే వేసానో ఆ ప్లేస్ వరకు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చక్కగా జర్మినేట్ అయింది. చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో కొంచెం కొత్తిమీర, పుదీనా ఆ వరదలకి వర్షాలకి పడిపోతూ ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం అసలు అలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా వస్తాయి. కాబట్టి మీరు చక్కగా సరే మీకు ఇలా కంపోస్ట్ బిన్లో చేయలేము అనుకుంటే డైరెక్ట్ సాయిల్లోనైనా వేసుకోండి, చాలా బాగుంటుంది, చక్కగా వస్తాయి. మీ దగ్గర కిచెన్ వేస్ట్ అది ఉన్నా కూడా అడుగు భాగంలో వేసి వేసుకోండి. చూడండి నా దగ్గర ఇంతకుముందు పుదీనా వేరే దాంట్లో ఉంటుంది, మొత్తం ఎండిపోయింది. ఇంకా నేను ఒక కొమ్మ అనేది ఆ ఎండిపోయిన వాటియే కట్ చేసి ఇందులో నాటాను. కొమ్మలు ఎంత బాగా వచ్చినాయి చూడండి, చాలా అసలు ఎంత బాగున్నాయి అంటే. ఇంకా ఆ టబ్లో ఇంకా అది డిసెంబర్ మొక్క అనేది మొలిసింది పుదీనా దాంట్లో. నేను చాలాసార్లు చూపించాను కూడా డిసెంబర్ ఫ్లవర్స్ అప్పుడు. ఇంకా డిసెంబర్ మొక్క ఉండడం వల్ల అసలు అది సరిగా మొత్తం పోయింది, సరిగ్గా రాలేదంతా కూడా. అందులో నుంచి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న కొమ్మలు తీసి అయితే ఇక్కడ కరివేపాకు మొక్క ఉంది చూసారా, కరివేపాకు మొక్క మధ్యలో పుదీనా నాటాను. అలాగే కరివేపాకు పక్కన ఇక్కడ మీరు అప్పుడు బీన్స్ మొక్క కూడా ఉండే కదా, అది తీసేసిన తర్వాత ప్లేస్ అనేది కొంచెం వెడల్పుగా ఖాళీగా ఉంది, అందుకని చెప్పేసి ఇందులో కూడా పుదీనా నాటాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంత ఎండలు కొడుతున్నా కూడా ఇది నాటి కూడా దాదాపు ఒక 15 డేస్ అవుతుంది అంతే. ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. పుదీనా అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు చూపించాను కూడా నేను నాటినప్పుడు, ఇట్లా కొమ్మలు నాటినప్పుడు ఏదో ఒక వీడియోలో అయితే షేర్ చేశాను నేను. అందుకని చెప్పేసి మీకు కూడా ఏదైనా మొక్క మధ్యలో ప్లేస్ ఉంటే ఇలా పుదీనా కొమ్మల్ని నాటుకోండి, ఈజీగా బ్రతికేస్తుంది. నేను అక్కడ కొంచెం ప్లేస్ ఉందని మరవం కూడా నాటాను, చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి, ఇదే పుదీనా ఎండిపోయింది మొత్తం కూడా. ఇందులో డిసెంబర్ మొక్క మొలిసింది, ఇంకా బలమంతా అదే తీసేసుకొని సరిగా రావట్లేదు, అందుకే ఇది ఇందులో పడేసాను. ఎండిపోయిన ఎంత కూడా ఇందులో వేసాను. ఇది కూడా కంపోస్ట్ బిన్ తయారు చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా పుదీనా కానీ కొత్తిమీర కానీ ఇలా పెంచుకోండి. సమ్మర్లో మనకు చాలా చక్కగా వస్తుంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనము సమ్మర్లో ఏదైనా ఫుడ్ చేసుకున్నప్పుడు మంచిగా హెల్తీగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంట్లోనే ఆర్గానిక్గా ఇలా పండించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.